Hi guys, welcome to our channel. Bigg Boss హౌస్లో బిగ్ బాస్ హౌస్ మేట్స్కి భారీగా సర్ప్రైజ్ ప్లాన్ చేశారు. అదేంటనుకుంటున్నారా? హౌస్ మేట్స్ యొక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఫుడ్ని అలాగే లెటర్ని తీసుకువస్తారు. ఈ కిందలో భాగంగా ఎవరు లెటర్ ఫుడ్ తీసుకోవాలి, లేకపోతే ఎవరు ఫుడ్ లెటర్ తీసుకోకూడదు అనేది హౌస్ మేట్స్ చేతుల్లోనే పెడతారు. ఈ కిందలో భాగంగా ఫస్ట్ కన్వెక్షన్ రూమ్లోకి యష్మి వెళ్ళింది. అయితే మణికంఠ, నిఖిల్ వీళ్ళిద్దరిలోని వాళ్ళ అమ్మగారింటి దగ్గర నుంచి నిఖిల్కి ఫుడ్ వచ్చింది, అలాగే లెటర్. ఈ కిందలో భాగంగా యష్మి ఎవరికి ఇవ్వాలనుకుంటున్నావంటే నిఖిల్ అని చెప్పి మొత్తానికి నిఖిల్కి ఫుడ్ అలాగే లెటర్ ఇచ్చింది. ఇక అసలు విషయానికి వస్తే నిఖిల్ వాళ్ళ అమ్మగారు లెటర్లో ఏం రాశారు అంటే, నిఖిల్ ఎలా ఉన్నావమ్మా? మేం బాగున్నాం నాన్న, అలాగే నువ్వు గేమ్ కూడా చాలా బాగా ఆడుతున్నావు, నువ్వు ఇంకా ఇంకా గేమ్ బాగా ఆడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అంతేకాదు నీ తోటి కంటెస్టెంట్స్తో నువ్వు మెలిగే విధానం కూడా చాలా బాగుంది, ఏదైనా సరే నీకు మంచే జరుగుద్ది. అలాగే ఎక్కడా కూడా టాస్కులు వచ్చినా ఏదైనా సరే గివ్అప్ ఇవ్వకుండా ఇప్పుడు ఎలాగైతే ముందుకు ఆట ఆడుతున్నావో అలాగే వెళ్ళు. అంతేకాదు నాన్న, చిన్నప్పటి నుంచి అందరూ నీ వాళ్ళనే అనుకుంటావు, ఇప్పుడు అలాగ అనుకోకు, ఎవరు ఏంటనేది తెలుసుకొని జాగ్రత్తగా అడుగు మీద అడుగేసుకుంటూ ముందుకు వెళ్ళు. నిన్ను గెలిపించడానికి బయట ఆడియన్స్ అందరూ కాసుకొని కూర్చున్నారు నాన్న, ఏదైనా సరే నువ్వు నడిచే దాన్ని బట్టే నీ విజయం అనేది డిపెండ్ అవుతుంది అంటూ ఆ లెటర్లో రాశారు నిఖిల్ వాళ్ళ అమ్మగారు. ఇక నిఖిల్ వాళ్ళ అమ్మగారు రాసిన లెటర్ని చూసి చాలా భావోద్వేగానికి గురయ్యాడు. Thank you అమ్మా, thank you audience, thank you Bigg Boss అంటూ గట్టి గట్టిగా అరిచాడు లైవ్లో. మరి చూశారు కదా, మొత్తంగా నిఖిల్ వాళ్ళ అమ్మగారు పంపించిన లెటర్ని చూసి కన్నీళ్లు పెట్టుకున్న నిఖిల్ పై మీరేమంటారనేది కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel.